హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మీకు ఇక్కడ వెనక కనిపిస్తుంది కదా వరి, ఆ వరిలో తెల్ల కంకి వస్తుంది. లాస్ట్ మనము వరి అంతా ఈనే టైం వరకు కొందరు కొంగికే పోయింది అని చెప్పేసి కూడా బాధపడుతుంటారు. అది పోవడానికి కారణం ఏంది, దానికి ఎలాంటి మందులు కొట్టాలి, అదేవిధంగా దాన్ని రాకుండా ఎప్పుడు గుర్తుపట్టాలి, అది ఎట్లా గుర్తుపట్టాలి అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఒకసారి అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. అయితే తెల్లకంకి మనకు ఎందుకు వస్తుంది అంటే దాంట్లో మొగిపురుగు తగులుతుంది. దానికి కారణం మూడు సార్లు వస్తుంది అనమాట. మనం వరి నాటేసినాక ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో, ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో మనకు వరి నాటేసి కొంచెం పచ్చబడుతుంటేనే అరే మోగిపురుగు తగిలిందని చెప్పేసి మనము గంటా గుల్కలు ఫటేరా అది అని చెప్పేసి చల్లుతాం కదా, ఫటేరా చల్లుకోవాలి. చల్లుకుంటే మనకు ఒక అదొక ఇరవై రోజుల వరకు అయితే దానిది ఎఫెక్ట్ మంచిగా పనిచేస్తుంది. అప్పుడు వరి పచ్చబడుతుంది. అరే గంట గుల్కలు చల్లినా మంచిగా పచ్చగా అయిందని చెప్పేసి అనుకుంటారు. అటు తర్వాత వరి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎంత బాగుంది వరి, చాలా అంటే చాలా బాగుంది. మంచిగా గంట పోసింది, అన్నీ బాగానే ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి మనం నిమ్మలంగా ఉంటాము. కాకపోతే ఎట్లయినా కొంగికే పోతుంది, అంటే తెల్లకాయకి వస్తుంది. దాన్ని ఎట్లా గుర్తుపట్టాలి, దానికి ఏం మందులు కొట్టాలి అనేది అయితే మీకైతే ఈ వీడియోలో చూపిస్తా. ఒకసారి అయితే మనం వరి పచ్చవాడంగానే మంచిగా వరి కలుపు తీసినాక ఆ యూరియా గంట గుళికలు చల్లిన తర్వాత ఒక పది నుంచి ఇరవై రోజుల మధ్యలో ఒకసారి ఒలటే తిరగాలి. మనము ఒలటే తిరిగితే అసలు ఏమవుతుంది అనేది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తా వరిలో ఏం లేస్తాయి అనేది. ఇప్పుడు ఈ వరి కనిపిస్తుంది కదా, ఇది ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎంత బాగుంది చూడండి ఒకసారి. చూడడానికైతే చాలా బాగుంది, ఎందుకంటే మనం వరాల మీదకి నడుస్తాం కాబట్టి మనకు కళ్ళకు మంచిగా కనిపిస్తుంది. ఒకసారి మధ్యలో పోయి చూద్దాం, అందులో ఏం ఎగురుతాయి ఏం లేస్తాయి అనేది అయితే మనకు ఒకసారి కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది తెల్లది, ఇంకో ఇట్లాంటివి అనేటివి మన ఊరిలో ఈ టైంలో గుడ్లు పెడతాయి అన్నమాట. ఇవి కనిపించింది కదా, ఇవన్నీ అయితే మన ఊరిలో డే అండ్ నైట్ కష్టపడి గుడ్లు పెడుతుంటాయి. అలాగే ఈ మిడతలు ఉన్నాయి కదా, ఈ మిడతలు కూడా ఆకులన్నింటిని అయితే కట్ చేస్తుంటాయి.
చూసిరుగా, ఇప్పుడైతే ప్రస్తుతానికి మన చేనులో తక్కువ ఉన్నాయి. అవి నైట్ టైంలో కనుక చూసినట్టయితే విపరీతంగా తిరుగుతుంటాయి మన వరిలో. అయితే అవి మనకు ఎక్కడైతే ఆ వరి పొట్ట అనేది వస్తుందో మొగి, ఆ మొగి దగ్గర గుడ్డు పెట్టేసి వెళ్ళిపోతుంది. రాత్రి అంతా అదే పని మీద ఉంటుంది అది. ఇక మనకైతే ఇది మంచిగా కనిపిస్తుంది. ఇక వరి కరకలకు వస్తుంది కదా, ఆ కరకలకు వచ్చి మన వరి మంచిగా ఉందని చెప్పేసి మనం అనుకుంటాము. కాకపోతే అక్కడ ఆ పురుగు అనేది పుట్టి ఆ లోపలికి వెళ్ళిపోయి ఆ వరి గొల ఏదైతే ఉంటుందో దాన్ని కాండాన్ని అయితే కొరికేస్తుంది. కొరికేసరికి అది కొరుకుతూ కొరుకుతూ ఉంటే మనకి ఇక్కడ వరి ఈనుతూ ఉంటుంది. అది ఈనే టైం వరకు ఆ కింద కట్ చేసేస్తుంది, ఆ గెల అనేది ఫెయిల్ అయిపోతుంది. అందుకే మనము దాన్ని అసలు గుర్తుపట్టలేము. ఇక తీరా మనకు ఈనేటప్పుడు వరి అంతా తెల్లగా అవుతుంది, గెల అంతా తెల్లగా అయిపోతుంది, కొంగికే పోతుంది అని చెప్పేసి మనం అప్పుడప్పుడు మందులు తీసుకొచ్చి కొడతాం. అయినా కానీ ఎలాంటి ఫాయిదా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు గుడ్డు పెడితే అది ఎప్పుడు మన వరి ఇప్పుడైతే పొట్టకు రానికి ఇంకొక పది రోజులు టైం ఉంది. ఇప్పుడు గుడ్డు పెడితే కరెక్ట్ మనకు పొట్టకు వచ్చే టైం వరకు అది పుట్టేస్తుంది. పుట్టి అది దానిపైన చేస్తూనే ఉంటుంది. గెలిగిన వరకు అది ఎట్లాగో కొంగికే తయారవుతుంది. ఇక అప్పుడు మనం మేల్కుంటాం అనమాట. మనం ఈ ఫటేరా గుల్కలు చల్లిన తర్వాత ఒక పది రోజులకు మన చేనులో తిరిగితే అందులో ఈ రెక్కల పురుగు అయితే ఉంటే దాని గురించి కంపల్సరీ ఇప్పుడు నేను వాడిన మందులు కానీ లేకపోతే కొరోజిన్ కానీ, ఎకరానికి అరవై ఎంఎల్ ఉంటుంది కొరోజిన్. మనము మంచిగా కలుపుకొని అయితే స్ప్రే చేసుకున్నట్టయితే మన వరి కొంగిక పోకుండా తెల్ల కంకి రాకుండా ముందస్తు చర్యగా కాపాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మన చేనుకు వాడడానికి తెచ్చిన మందులు ఏందో చూద్దాం. ఇది వచ్చేసి కేల్డా, ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నది. అయితే రెండు ఎకరాలకు తీసుకొచ్చినది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది సైపర్మెత్రిన్ ఇంకా క్లోరిపైరిఫాస్ రెండు, అది ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఫైవ్ పర్సెంట్ డోసేజ్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ అందుకు గమ్ అయితే తీసుకొచ్చిన. గమ్ కూడా మనం కంపల్సరీ వాడుకోవాలి. అప్పుడే మనకు చేనులో కొంచెం తిక్కుగా పడ్డా పడకున్నా బాగా స్టిక్ అయి ఉంటుంది అనమాట. ఇంకా వాటి డోసేజ్ చూసుకున్నట్టయితే మనం ఈ క్లోరిపైరిఫాస్ సై సైపర్మెత్రిన్ తీసుకొచ్చినాం కదా, ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్ అయితే వేసుకోవాలి ఒక ట్యాంకీకి.
ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు పోసుకున్న తర్వాత ఆ సగం నీళ్ళలో మనం ఈ <clears throat> మందు అనేది కలుపుకున్నట్టయితే మంచిగా అన్ని నీళ్ళలో కలుస్తుంది. ఫుల్ నింపుకోవద్దు ఫస్ట్. ఇక ఈ కేల్టాన్ వచ్చేసి మనం పదహారు గ్రాములు అయితే తీసుకున్నాము. పదహారు గ్రాములు అయితే ఒక ట్యాంక్కి వేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక గమ్ము గమ్ము వచ్చేసి ఐదు గ్రా ఐదు ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది. దాని క్యాప్ ఏదైతుందో ఆ క్యాప్ ఫైవ్ ఎంఎల్ ఉంటుంది సరిగ్గా. ఆ క్యాప్ నిండా ప్రతి ట్యాంక్కి ఒకటి పోసుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ దానిలో పోసుకున్న తర్వాత మిగతా పూర్తి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇది నేను తీసుకొచ్చిన మందులు, వాటి డోసేజ్ అయితే ఇదనమాట. అయితే మనం ఎప్పుడు వరికి మందు స్ప్రే చేసినా ఫస్ట్ అయితే వరాల మీద నిలబడి ఎంతవరకు అయితే పోతుందో అంతవరకు అయితే స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే మనకు రెండు రౌండ్లు బురదలో తిరిగే అంత శ్రమ మనకు మిగిలిపోతుంది అనమాట. బురదలో నడవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే మనకు అందినంత వరకు వడ్ల మీదకనే వరాల మీదకనే కొట్టాలి. అట్లా అట్లయితే కొంచెం మనకు ఇబ్బంది అనేది తగ్గుతుంది అనమాట. అయితే మనం అట్లా వరాల మీదకి నుండి కొట్టినప్పుడు అయితే మంది మందు పడుతుందా లేదా అనేది చూసుకోవడానికి అయితే ఈ వీడియో తీస్తున్నా. ఏం డౌట్ ఏం లేదు, మందు అయితే అంతటా స్ప్రే స్ప్రెడ్ అవుతుంది. మనం వరం మీదకే నుండి కొడితే అసలు మందు ఎక్కడ పడుతుంది ఎక్కడ పడతలేదు అనేది అయితే చూడడానికి అయితే ఈ వీడియో తీసిన. కాకపోతే అంతటా బాగానే పడింది. కాకపోతే గాలి లేనప్పుడు అయితే అట్లా వరాల మీదకి కొట్ట కొట్టడానికి అయితే అవకాశం ఉంటుంది.
సో ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.